సో ఇంతకుముందు మన రెండో తోట చూసాం కదా, ఒకసారి మన మొదటి తోట పోవాలంటే ఫస్ట్ ఈ కాలువ దాటాలి, తప్పదు. పోవాలి, చెప్పులు తీయాలా, ఒక్క నిమిషం, చెప్పులు తీయాలి. చూద్దాము ఇది ఏ విధంగా. సో అదైతే పూర్తిగా కూడా పడిపోవడం జరిగింది. బట్ దానికి ఏంటంటే మనము సాలీర్ వాళ్ళు కొట్టించాను కానీ బొద్దెక్కించలేకపోయాను. ఇవాళ కాదు, నిన్న బొద్దెక్కిద్దాం అనుకున్నాను. బట్ నిన్నటి నుంచి వర్షం పడడమే స్టార్ట్ అయిపోయింది. ఇది అయితే బొద్దెక్కించాను, మరి ఇది ఒకసారి చూడాలి, తప్పదు. ఈ కాలువను దాటుకొని పోవాల్సిందే మనం. ఈ మన యొక్క మొదటి బిట్టుకు రావాలంటే ఈ కాలువ దాటాల్సిందే. వర్షానికి ఇది ఎక్కువైపోయింది, పడకూడదనే కోరుకోవాలి. చూద్దాం. అసలు ఎంత మంచిగా తీసుకొని వచ్చానో తోట మళ్ళీ అదే విధంగా పాడైపోతూ ఉన్నాయి. ఈ మన యొక్క మొదటి బిట్టు. ఇది కూడా మొత్తం వరిగిపోవడమే జరిగింది. బాబా బాబా బాబా. గాలి దారుణంగా వీస్తుందండి. ఈ విధంగా గాలి వీస్తే రాత్రి మొత్తంలో ఇంకా చాలా చెట్లు పడిపోతాయి. 30% వరకు పడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే ఇంకా చాలా కష్టం. అరే రే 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 రే. ఇది కూడా అయిపోయిందండి. దీని పరిస్థితి కూడా అలానే ఉంది, ఆల్మోస్ట్ ఆల్ సిమిలర్ టు కష్టమయ్యేటట్టే ఉంది కనబడుతుంది పరిస్థితి అయితే. అరే రామా, ఈ పడమన్నప్పుడు ఎప్పుడు పడవు ఈ వర్షాలు. మనకు వద్దు అనుకున్నప్పుడు మాత్రం విపరీతంగా పడతాయి, మామూలుగా పడవు. దానికి తోడు ఈ గాలి ఒకటి ఇప్పుడు అవసరమా? వర్షం పడితే పడింది కానీ గాలి ఎందుకు ఇప్పుడు? మొత్తం ఆగమైపోతున్నాయండి అసలు. ఇది తోట మొత్తం అంది. ఇది మన యొక్క మొదటి బిట్టు. సో ఇక్కడ ఒక ఎకరము, అక్కడ ఒక 30 గుంటలు, మొత్తం ఒక ఎకరం 30 గుంటలు మనము సాగు చేస్తున్నాము. సో చూసుకున్నట్లయితే మంచిగా ఇప్పుడు కాపు పడే టైమింగ్ అండి. మంచిగా ఒక కాపు సెట్ చేసుకుంటా తోటను కమ్మించుకునేటువంటి టైమింగు. బట్ ఇప్పుడు ఈ పరిస్థితి వల్ల మొత్తం ఆగమైపోయింది. నిన్న కాకుండా మొన్న ఒక వీడియో అప్లోడ్ పెట్టాను, మీరు ఒకసారి చూడండి. నేను షఫీనా కొట్టినప్పుడు వీడియో, తోట ఎంత బ్రహ్మాండంగా ఉందో, ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి ప్రభావం లేకుండా ఎంత అద్భుతంగా ఉందో చూడండి.